నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని పార్వతిపురం మన్యం జిల్లా వైద్యారోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి టి జగన్మోహనరావుకు రూపాంలో అంగన్వాడీ కేంద్రాలు కెజీబీవి పాఠశాలలో సోమవారం పరిశీలించారు ఈ సందర్భంగా డాక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ పిల్లలలో నులిపురుగుల సంక్రమణ నివారణకు డీవార్మింగ్ డే కార్యక్రమ ద్వారా ఏడాది నుండి పదొమ్మిది సంవత్సరాల వయస్సు వరకు వారికి అల్బెండజోల్ మాత్రలు వేయించడం జరుగుతుందన్నారు నులిపురుగుల వల్ల పోషకాహార లోపం రక్తహీనత బరువు తగ్గడం ఆకలి మందగించటం నొప్పి వాంతులు వికారం నీరసం వంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారన్నారు ఎప్పటికప్పుడు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవటం త్రాగునీరు ఆహారం పరిశుభ్రంగా ఉండటం ఆరు బయటకు వెళ్లినప్పుడు చెప్పులు ధరించడం ద్వారా నులి పురుగుల సంక్రమణను తగ్గించవచ్చని తెలిపారు ఈ కార్యక్రమంలో డెమో వై యోగేశ్వరరెడ్డి

హాస్టల్స్ ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందని పరిశీలించడానికి రావడం జరిగింది మరి ఈ కార్యక్రమం సంబంధించి ఎప్పుడైతే మన జిల్లా కలెక్టర్ గారు అలాగే డీఎంఎస్ గారు ఆ యొక్క ఆదేశాలు సూచనలు అందరికీ కూడా ఇచ్చి మొత్తం వైద్య సిబ్బందిని అలాగే మిగతా శాఖలు కూడా అప్పనప్పు చేసి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా జరిగినట్టు ముందుగానే పలు సూచన ఇవ్వడం జరిగింది మరి ఈరోజు ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకి వేసే విధానం ఏ విధంగా ఉంది అలాగే ఎవరికైనా పిల్లల్లో చిన్న చిన్న కూడా కూడా వైద్య సిబ్బంది అలాగే విద్యాశాఖ అందరికీ కూడా సమన్వయ సమావేశాలు కూడా ఆ మండల పరిధిలో జరిగాయి అలాగే జిల్లా స్థాయిలో కూడా జరగడం జరిగింది మరి ఈ విధంగా మన జిల్లా వ్యాప్తంగా లక్ష తొంభై ఆరు పైగా సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు వయసున్న పిల్లలు విద్యార్థులు కలిపి జరుగుతుంది అలాగే జిల్లా వ్యాప్తంగా లక్షల తొంభై ఆరు వేల పైగా ఉన్నారు ఈ విధంగా జిల్లా మొత్తం మనకి మూడు వేల ఎనిమిది వందల పైగా కేంద్రాల్లో అంగన్వాడీ కేంద్రాలు స్కూళ్ళు అన్ని కలుపుకొని ఇన్ని కేంద్రాలు వెళ్ళి ఇటు ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాల కలుపుని కూడా మనకి కార్యక్రమం చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ ములుపురుగులు ఈ చిన్న పిల్లలు వచ్చి అంటే రకరకాల కారణాలు చేతులు అపశుభ్రత కావచ్చు అపశుభ్రమైన ఆహారము పరిసరాలు కొన్ని కారణాల వల్ల ఈ శరీరంలో నురుపులు చేరుతాయి ఈ ఉండడం ఉండటం ఏమంటుందంటే మనం తినే పోషకాషను కూడా అవి మురుపులు వినియోగించుకోవడం వల్ల మనకి తగిన పోషకాలు అందకపోవడం వల్ల సరిగ్గా ఎదుగుదల ఉండదు ముఖ్యంగా రక్తహీనత రక్తహీణత కారణం ఈ నుంచి సమస్య అలాగే చిన్నపిల్లలో బరువు తగ్గిపోవడము నీరసము కడుపు నొప్పి వాంతులు ఇలాంటి సమస్యలు రావడము ఇవన్నీ నివారించడం కోసం మనకి ఆర్బెన్స్ ఫోర్ హండ్రెడ్ ఎనర్జీ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది మరి ఆయా వయసును బట్టి ఎవరికి ఎంత బాగుంది కూడా ముందుగానే దీనికి సూచన చేసి సమావేశం నివారించడం జరిగింది ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమం ఇది ప్రతి ఆర్గానికి ఒకసారి ఈ మాత్రం వేసుకోవాలి అప్పటిసారి తద్వారా ఏంటంటే ఇల్లు నివారణ జరిగి వారి ఎదుగుదలకి ప్రత్యక్షంగా అలాగే పరోక్షంగా వీటి విద్యార్థులు కూడా అటు మానసిక అభివృద్ధి కానీ మానసికంగా ఎదుగుదల కానీ అలాగే చదువు ఏకాగ్రత కానీ సంస్థలో ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి పాలకొండ జిల్లా వ్యాప్తంగా మనకి ఇటు వైద్య అంగన్వాడీ అలాగే విద్యాశాఖ సమన్వయంతో ఆయా అధికారులు మండల అధికారులు జిల్లా